నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దారి సమస్య పరిష్కారానికి కృషి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పట్నం మాలిక్ ఫంక్షన్ హాల్ వెనుక వైపు కాలనీవాసుల దారి సమస్య పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. మంగళవారం ఆయన మాలిక్ ఫంక్షన్ హాల్ వెనుక వైపు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. 20వ తేదీ బీసీ కార్పొరేషన్ రుణాలకు ఇంటర్వ్యూలు ఎంపీడీఓ తాజ్ మహ్రూరా. బీసీ కార్పొరేషన్ రుణాలకు సంబంధించి మండలంలో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఈ నెల 20వ తేదీన ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు మండల పరిషత్ కార్యాలయంలో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ వెల్లడి. దారి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా ఎమ్మెల్యే మంగళవారం Eswaramma colony Malik function hall వెనుక వైపు దారి సమస్యపై క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దారి సమస్యపై స్థానికులు తనను కొందరు కలవడం జరిగిందని, వారి కోరిక మేరకు క్షేత్రస్థాయిలో వచ్చి పరిశీలిస్తే దారి పట్టా భూమిలో ఉందన్నారు. దీనిపై భూమి ఓనర్తో మాట్లాడి వారి అంగీకారం మేరకు సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు.
ఏ ఏ ఏ ఇది కానీ రోడ్నా? ఇది రోడ్డే. ఇది ఇక్కడ ఏమన్నా ట్యాంక్ అట్లా వస్తే నీళ్ళు పాడికి.
ఏం బాలాజీనా? కాదన్నా, ఇప్పుడు ఈ పక్క 3 అడుగులు వదులుకుంటున్నా.
ఈ పక్క 3 అడుగులు వదిలేసి నాలా ఏ రోడ్డు బాధ్యత అలా
అదే అదే ఆ కాలువ ఈ పక్క వేసి నడిచేదానికి 3. అవునా? అదే నువ్వు మాట్లాడచ్చు కదా.
నేను మాట్లాడి ఎంత అయిపోయింది?
చక్కగా ఉంది కదా కాలువ, మళ్ళీ ఇట్లా తిరగకుండా ఆ కాలువ ఈడిచ్చేసి ఈడే 3 అడుగులు వేసి సరిపోతుంది, అంతేనా? కాదు కదా, నాకు ఫోన్లో మాట్లాడితే 3 అడుగులు ఇస్తానన్నాడు. ఇప్పుడు కాలువ ఆపకుంది, ఈ పక్క 3 అడుగులు ఇస్తామన్నాడు. ఆడ కాలువ మూసేసి ఈడిచ్చేసి ఈడ ఆ కాలువ ఈడ పెట్టేది. నేను ఆయన ఇస్తామని చెప్పినాడు. ఇంకా ఈ కాళ్ళ విషయం ఏదో మాట్లాడాలా, మాట్లాడి చెప్తా.
నీళ్ళు పాడు తెచ్చుకోవాలన్నా ముసలోళ్ళు.
నువ్వు మంచిగా వాళ్ళకి చెప్పి తీసుకో.
అదే ఏమన్నా ఇబ్బంది రాత్రిలో పూట ఎవరికైనా ఇలా కదా పోయినా కూడా పోయేదానికి మనిషి అన్నా పోయేదానికి బాగుంటే చాలు.
అది కాదు లెక్క, మనకు వచ్చేకి పోయి బాగుపడాలి.
అదే అవసరానికి నా.
ఈరోజు మాలిక్ ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్లో ఒక రోడ్ సమస్య ఉంది. ఈ రోడ్ సమస్యకు విజిట్ చేయడం జరిగింది. కాకపోతే ఇది ప్రైవేట్ ల్యాండ్. ఇది ప్రైవేట్ ల్యాండ్లో మేము ఏమాత్రం కూడా మనం గట్టిగా మాట్లాడే పరిస్థితి ఉండదు. కాకపోతే మంచిగానే, ఎందుకంటే ప్రజల కోసం అని చెప్పి మాట్లాడి ఉన్న భూమి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాట్లాడి దీన్ని పరిష్కారం చేసేట్టుగా చూస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజల విన్నపం వచ్చి 3 అడుగులు రోడ్డు వదలమన్నారు. కాలువ ఎట్లా ఈ పక్క వదిలారు, ఇటు పక్క 3 అడుగులు ఒక చిన్న రోడ్డు వదలమని అడుగుతున్నారు. తప్పకుండా నేను భూమి ఓనర్ గారికి మాట్లాడి, నేను ఆల్రెడీ ఫోన్లో మళ్ళీ ఒకసారి రంగారెడ్డి అన్న కదా, రంగారెడ్డి అన్న మళ్ళీ ఒకసారి నేను మాట్లాడి తప్పకుండా నేను ఇచ్చేటట్టుగా చూస్తానని తెలియజేస్తాను.
బీసీ కార్పొరేషన్ రుణాలకు మండల పరిధిలో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఈ నెల 20వ తేదీ ఉదయం 10:30 నుండి సాయంత్రం 5:30 వరకు మండల పరిషత్ కార్యాలయంలో ఇంటర్వ్యూలు జరుగుతాయని ఎంపీడీఓ తాజ్ మసూర్ అన్నారు. మంగళవారం ఆయన ఎంసీటీవీతో మాట్లాడుతూ Indian Bank Kothavaripalle, Basanikonda, Madanapalle, SBI, Union Bank Madanapalle లో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఇంటర్వ్యూలు జరుగుతాయన్నారు. Saptagiri Grameena Bank Chembakuru, Canara Bank Madanapalle, Indian Bank Saptagiri Grameena Bank, CTM Saptagiri Grameena Bank, Eswaramma colony Madanapalle లో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు ఇంటర్వ్యూలు జరుగుతాయన్నారు. లబ్ధిదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని నిర్దేశిత సమయంలో ఇంటర్వ్యూకు హాజరు కావాలని కోరారు.
ఇంకా మీకు ఆల్రెడీ మేము పంపిస్తాం సార్ స్లాక్, దాని ప్రకారం అటెండ్ అయిపోండి దయచేసి మీరందరూ. అదే మేము ఈ స్లాక్ బ్యాంకర్స్ కూడా సార్ ఎల్లుండి ఇన్ఫార్మ్ చేస్తాం, ఎందుకంటే మనం వాళ్ళకి ఇంటిమేషన్ పోవాలి కదా, అందుకోసమని ఒక వన్ డే బిఫోర్ అంటే ఈరోజు దాని మీద ఇంకా క్లారిటీ లేదు.
ఎప్పటి నుంచి సార్? రేపటి నుంచి ఉంటుందా?
అది వచ్చిన తర్వాత మీకు కమ్యూనికేట్ చేస్తాము. ఎప్పటికప్పుడు అప్డేషన్ ఇస్తూ ఉంటాము, దాని ప్రకారం చూసుకోండి. ఇంకా ఎక్కువగా మీకు మా సార్ కాంటాక్ట్లో ఉంటారు. ఈ యూనిట్ ఇది అయిన తర్వాత మనకు ఎస్సీ ఎస్టీ కూడా వచ్చేటట్లు ఉంది సార్. ఎస్సీ ఎస్టీ మైనార్టీస్ వచ్చేటట్లు ఉంది వచ్చింది. అట్ ప్రజెంట్ బీసీ కమ్మ కాపు దాని మీద డౌట్ లేదు.
అదే ఇన్కమ్ బేస్ చేసుకుని
ఇన్కమ్ బేస్ చేసుకుని ఎవరికైనా ఇవ్వచ్చు. అవి కూడా తక్కువ యూనిట్లు ఉన్నాయి. వీళ్ళు అప్లికేషన్ ఇవ్వద్దండి, లేదు, అది స్టిల్ కంటిన్యూ అవుతా ఉంది సార్.
అప్లికేషన్ లేకపోతే లేదు.
లాగిన్ అప్లై చేయని వాళ్ళకి ఇవ్వద్దండి దయచేసి. మండల పరిషత్ పరిధిలో బీసీ కార్పొరేషన్ రుణాల కొరకు దరఖాస్తు చేసుకున్న దరఖాస్తులందరికీ ముఖ్య గమనిక, మీకు అన్ని బ్యాంకుల ద్వారా రుణాలు పొందగలిగిన వారికి ఈ నెల 20 తేదీ అనగా గురువారం ఉదయం 10:30 గంటల నుండి సాయంత్రము ఇంటర్వ్యూలు ముగిసినంత వరకు వివిధ బ్యాంకుల మేనేజర్లు మీకు ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుంది. మండల పరిషత్ కార్యాలయంలో ఈ ఇంటర్వ్యూలు జరుగుతాయి. దానికి సంబంధించిన మీరు అప్లై చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో దరఖాస్తుదారులు, వాళ్ళు మీ అప్లికేషను, ఒరిజినల్ సర్టిఫికెట్లు, original Aadhaar card, original PAN card, original passbook, bank passbook, original అన్నీ తీసుకునే ధృవపత్రాలు తీసుకుని సదరు ఇంటర్వ్యూకి హాజరు కావాల్సిందిగా కోరడమైనది. ఇంటర్వ్యూ వివరాలు, సమయము ఈ విధంగా ఉంది. Indian Bank Kothavaripalli, Indian Bank Basinikonda, Indian Bank Madanapalle, SBI Madanapalle, Union Bank Madanapalle. ఈ బ్యాంకులకు సంబంధించిన లబ్ధిదారులు ఉదయం 10:30 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఇంటర్వ్యూలు ఉంటాయి కాబట్టి తప్పక 10:30 గంటలకు హాజరు కావాలను. అదేవిధంగా ఈ Saptagiri Grameena Bank Chambukuru, Canara Bank Madanapalle, Indian Bank CTM, Saptagiri Grameena Bank CTM, Saptagiri Grameena Bank Eswaramma colony, Saptagiri Grameena Bank Madanapalle వీరు మాత్రము మధ్యాహ్నం 2 గంటల నుండి ఇంటర్వ్యూలు ముగిసేంత వరకు వీటికి సమయం ఉంటుంది. కాబట్టి ఈ దరఖాస్తుదారులు మధ్యాహ్నం 2 గంటలకు ఖచ్చితంగా ఒరిజినల్ సర్టిఫికెట్లు తీసుకొని హాజరు కావాల్సిందిగా కోరడమైనది.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా తన ఇంటి నందు నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రజలు వందలాదిగా పాల్గొని తమ సమస్యలు పరిష్కరించాలని అర్జీలు అందిస్తున్నారు. నేటి ఉదయం ఎమ్మెల్యే ఇంటి వద్ద నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో నియోజకవర్గం నలుమూలల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తమ కష్టాలను ఎమ్మెల్యేకి చెప్పుకోవడానికి వచ్చారు. వారి సమస్యలను సావధానంగా విన్న ఎమ్మెల్యే వాటిని పరిశీలించి పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
అడ్మినిస్ట్రేషన్ బాగుండాలి. వాళ్ళకు మీరు రాంగ్గా బిహేవ్ చేస్తే మనం కూడా ఏం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నాకేమన్నా ఆ మేడం మీద ఒకరి మీద కోపమా?
మా రిక్వెస్ట్ ఏమంటే సార్, గవర్నమెంట్ 100 days programme వచ్చింది సార్. సండే కూడా వినియోగం చేయించి పిల్లలకు క్లాస్
అవన్నీ అపార్ట్ సార్, ఈ నాలిక అనేది మీరు మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది,
రాలేదని మేడం అడిగినారు సార్.
ఒక పిల్లోడు ఏదన్నా రాలేదని
ఆడు పిల్లలు
స్కూల్స్ ఉన్నాయి, ఒక స్కూల్లో ఎందుకు ఇష్యూ వస్తూ ఉంది, బయట వాళ్ళు ఏదన్నా ఎందుకు ఇంటర్వ్యూ అయిపోతున్నారు? మీరు హ్యాండిల్ చేసుకోండి. సరే లేదు మేడం, మీరు మీ పిల్లలకి మీ
నిన్న 9:30కి పోయినాను, 11:30కి వచ్చాను.
మీరు ఒక లెటర్ ఇచ్చేసి చూద్దాం. తిరుమలలో మనం అందరికీ డబ్బులు ఇప్పిస్తామే, దాంట్లో వీళ్ళు కూడా ఉన్నారంట, ఒక లెటర్ ఇచ్చేసి.
చెప్పారు, ఒకరైనా ముందుకు పోవచ్చు.
మళ్ళీ వెనక్కి పోతే మిగతా వాళ్ళు పోతారు.
మనుషులు లేక లేక ఎక్కడ పోతే అక్కడ మనుషులు ఏదో 15 ఏళ్ళు
అన్న వస్తాడు, వెళ్ళండి. అన్న, బ్యాక్ పెట్టు ఫోన్, కొద్దిగా బ్యాక్ పెట్టు ఫోన్, బ్యాక్ పెట్టు. వెనక్కి అన్న.
ఒకటి తెల్లవారి బొగిటివారిపల్లి వచ్చి, బొగిటివారిపల్లి గ్రామ ప్రజలు వచ్చి మాకు గుడి లేదన్నా కొన్ని రోజుల నుంచి మాకు చాలా సమస్య ఉందంటే ఈరోజు నేను మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి అదేవిధంగా మా అన్న నిరంతరం మాతో ఉండే మనిషి వచ్చి నాకు అన్న ఈ సమస్య ఉంది పరిష్కారం చేయమంటేనే కలిసి వచ్చి ఈరోజు గుడి సమస్య పరిష్కారం చేసి ఈరోజు ప్రజలకు గుడి ఇవ్వడం జరిగింది. ఇప్పుడే భూమి పూజ కూడా చేశాం. ఇరు వర్గాల్లో ఎవరైతే వాళ్ళ అనైక్యత ఉండిందో వాళ్ళకందరూ కలిపి వాళ్ళతో అందరి ఏకతో అందరి ఐక్యంగా అందరూ కలిసి ఈరోజు గుడికి భూమి పూజ చేశారు. తప్పకుండా ఈ గుడి ఎంత త్వరగా త్వరగా కంప్లీట్ చేసి గ్రామ ప్రజలకు అంకితం చేస్తాం.
ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని madanapalle సబ్ కలెక్టరేట్ ఎదుట మంగళవారం సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు నిరసన ధర్నా చేశారు. ఆశా వర్కర్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు, పెన్షన్ 10,000 ఇవ్వాలని, పని భారాన్ని తగ్గించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు పి శ్రీనివాసులు మాట్లాడుతూ ఆశా కార్యకర్తలకు 2019లో ఇస్తున్న అన్ని అలవెన్సులు కలిపి 10,000 వేతనంగా నిర్ణయించారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు నిత్యావసర ధరలు పెరుగుతున్నా వేతనాలు పెరగలేదని అన్నారు. ఏఎన్ఎం, ఏఎల్హెచ్పీలు చేయాల్సిన పనులు కూడా ఆశా కార్యకర్తలతో చేయిస్తున్నారన్నారు. ఎన్ఆర్హెచ్ఎం కింద 20 ఏళ్లుగా పనిచేస్తున్న ఆశా కార్యకర్తలకు పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు.
ఆశాలకు మెడికల్ లీవులు, ఆశాలకు అదనపు పనులకు అదనపు వేతనం, ఆశాలకు అదనపు పనులకు అదనపు వేతనం, ఆశాల పైన వేధింపులు, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా ఆశాలకు వేతనాలు, పెరిగిన ధరలకు అనుగుణంగా ఆశాలకు ఇళ్ల స్థలాలు, ఆశాలకు మెడికల్ లీవులు, ఆశాలకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం, ఆశాలకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం. ఆశాలకి రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయల వేతనాన్ని అన్ని పారితోషికాలు కలిపి 2019లో ప్రకటించింది. అప్పటి నుంచి పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వండి అని చెప్పి అడుగుతా అంటే, పారితోషికాన్ని పెంచండి అని అడుగుతా అంటే గత ప్రభుత్వం పట్టించుకోలేదు. గత సమ్మె చేస్తామని చెప్పి పోయినటువంటి సందర్భంలో అది అప్పుడున్నటువంటి అధికారులు హామీ ఇచ్చారు. ఆ హామీ ఇప్పటి వరకు అమలు చేయలేదు. పైగా ఆశాల చేత వెట్టి చాకిరీ చేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. రకరకాలైనటువంటి సర్వేలు, ఏ ఆశాలకు సంబంధం లేని ఏఎన్ఎంలు, ఎమ్ఎల్హెచ్పిలు చేయాల్సినటువంటి సర్వేలు పనులన్నిటి కూడా ఆశాల దగ్గరనే చేయించుకుంటా ఉన్నారు. వీళ్ళకి సంక్షేమ పథకాలు ఏమి ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారని చెప్పేటటువంటి పేరుతో ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయలేదు. ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు. లేదంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏ రకమైనటువంటి విద్యార్థులకు విద్యా దీవెన కానీ, విద్య భరోసా కానీ ఏంటివి లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. పైగా వీళ్ళకి ఎవరైనా చనిపోతే కూడా వాళ్ళ సావు వాళ్ళు చావాల్సిందే తప్ప కనీసం మట్టి ఖర్చులు కానీ ఇన్సూరెన్స్ కానీ ఏమీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. ఆశాలకు పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వాలి. అదనంగా చేపించుకునేటటువంటి పనులకన్నిటికీ కూడా అదనపు వేతనం ఇవ్వాలి. ఆశాల మీద వెట్టి చాకరీని నిర్మూలించాలి. అదే కాకుండా గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. రిటైర్డ్ అయ్యేటటువంటి వాళ్ళకి ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్గా గ్రాట్యుటీ ఇవ్వాలి. పెన్షన్ ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఆశాలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు అమలు చేయించాలి. మెటర్నిటీ లీవులు, ఆశాలు ఎవరైనా గర్భవతులు అయితే వాళ్ళ ఇంకా ఏమాత్రం లేకుండా దయాదాక్షిణ్యం కూడా లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మెటర్నిటీ లీవులు, మెడికల్ లీవులు, వారాంతపు సెలవులు అమలు చేయాలి. ఇవన్నీ అమలు చేయాలని చెప్పి సిఐటియుగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం కనుక స్పందించకపోతే ఇది ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ రోజున ఆశా సమస్యలు పరిష్కరించాలనేసి కలెక్టరేట్ ఎదుట ధర్నా చేయడం జరిగింది. పెరిగిన ధరలకు అనుకూలంగా వేతనాలు పెంచాలని మేము కొన్ని సంవత్సరాలుగా అడుగుతున్నాము. ఇంతవరకు కూడా మాకు కనీస వేతనాలు ఇవ్వలేదు. ఈ 10,000 ఇస్తున్నామని సాకుతో ప్రతి పని చేపిస్తున్నారు. కాబట్టి ధరలకు అనుకూలంగా మాకు వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నాము. అట్లనే గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. తర్వాత మరణించిన ఆశాలకు వాళ్ళ ఇంట్లో ఎవరైనా అర్హులుంటే వాళ్ళకు ఈ ఉద్యోగం ఇచ్చేటట్లు చూడాలి. తర్వాత లీవులు, మెటర్నిటీ లీవులు కూడా ఇవ్వాలి. ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వాలి. చాలా మందికి ఇల్లు లేక, అద్దెలు కట్టుకోలేక, సంసారం ఈదుకోలేక, చాలా బిడ్డలు చదివించుకోలేక చాలా సమస్యల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఆదుకోవాలని, సంక్షేమ పథకాలు ఇచ్చి కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. డిఎంహెచ్ఓ గారు ఇంతవరకు ఇంతకు ముందు ఇచ్చిన మేము దీని ప్రకారం కూడా ఇంతవరకు అమలు చేయలేదు. అది ఏమన్నా ఉంటే అవన్నీ అమలు చేసి వాళ్ళు చెప్పిన విధంగా మాకు ఆశాలకు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాము. ప్రతి విషయంలోనా కూడా మేము అన్ని పనులు చేస్తున్నాము. చేసినప్పటికీ మాకు వేతనం అడిగేపాటికి సైలెంట్ అయిపోతున్నారు. కాబట్టి మాకు కనీస వేతనం 26,000 ఇవ్వాలనేసి మేము అడుగుతున్నాము. గ్రామీణ ప్రాంతాల్లో నిజంగానే 1000 జనాభాకి ఒక ఆశ ఉంటే ఇప్పుడు కనీసం అంటే ఒక 2000 3000 జనాభా కూడా మాకున్నారు. కాబట్టి వాళ్ళలో కూడా వెయిటేజ్ ఇవ్వాలని మేము అడుగుతున్నాము. ఎంత జనాభా ఉంటే ఒక ఆశాకు 1000 జనాభా కంటే ఎక్కువ ఉంటే ఆ గ్రామంలో ఇంకొక ఆశాను జమ చేయాలనేసి ఒక ఆశా ఉద్యోగం కూడా ఇవ్వాలనేసి మేము కోరుతున్నాము. ఇవన్నీ మేము అడుగుతున్నప్పుడు ఇవ్వకపోతే, మా సమస్యలు పరిష్కరించకపోతే మేము ఇదే ఎత్తున ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఎంతో ఉధృతంగా ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
అంతరించిపోతున్న తాబేళ్లను సంరక్షించేందుకు పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం చిన్నమైనవాని లంక గ్రామంలో తాబేళ్ల సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ నాగరాణి చెప్పారు. ఇటీవల కొన్ని తాబేళ్లు ఒడ్డుకు వచ్చినట్టు మృత్యువాత పడటంతో ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. సాధారణంగా ఈ మాసంలో తాబేళ్లు గుడ్లు ఎక్కువగా పెడతాయన్నారు. వాటిని సంరక్షిస్తే సంపద పెరుగుతుందన్నారు. ఇప్పటి వరకు గ్రామంలో ఏర్పాటు చేసిన కేంద్రంలో 41 తాబేళ్లు సుమారు 4465 గుడ్లు పెట్టాయన్నారు. పిల్లలుగా పొదిగిన తర్వాత వాటిని సముద్రంలో విడిచిపెడతామన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ వరకు ఈ కేంద్రం కొనసాగుతుందన్నారు.
మనం అడిగితే లంగం దొంగ దూరం. జస్ట్ ఇదిగోండి, ఇక్కడ నుంచి తీసుకోవడానికి గుడ్లు కలెక్ట్ చేసి ఇక్కడ పెడతాం.
తాబేళ్ళు అయిపోతాయి.
రిజిస్టర్ తీసుకోవాలి.
మీ వాళ్ళందరితోటి ఒట్లేయించండి.
ఇక్కడ మార్క్స్ కనబడతాయి మేడం, టర్టిల్ నచ్చింది. సో ఒక చోట దగ్గర it's flapping madam today and tomorrow.
So ఏంటంటే అన్ని శాండ్ వేసేస్తారా?
అదే వస్తుంది madam. We don't disturb the nest madam. So ఇది ఆల్రెడీ ఇన్సిత్ ఉంది కాబట్టి ఇన్సిత్ వెళ్ళిపోతుంది madam.
ఇన్స్టిట్యూట్
40 days, 40 to 5 hours madam, 4 to 5 hours hold చేస్తుంది మేడం. And will release. మీకు కనబడుతుంది మేడం, ట్రైల్ పాత్ కనబడుతుంది కదా.
కొత్తగా పెట్టిందా? This is how it is all.
Yes madam, it came from that side madam.
అంటే ఎంత Age ఉంది
So ఇప్పుడు మేడం
మనకి? ఎక్కడ ఒరిస్సా దగ్గర నుంచి ఇక్కడ దాకా అంతా ఉన్నాయి ఇదంతా.
అంత ఉంది మేడం. క్లీన్ అబ్జర్వ్ చేస్తుంది. అంటే మన స్టార్ట్. సో అందుకని తొందరగా ఇంకో సెట్ రైజ్ చేసుకున్నాం, ఎక్స్టెండ్ చేసుకున్నాం.
ఇంకోటి
కార్డ్ చూపిస్తాను, కార్డు.
కార్డ్.
Our staff has noticed, we have also warned them to
Unethical activities.
కొంచెం ముందుకు చూద్దాం.
చెరువులంతా పెద్ద చేపలు వేస్తారా, రొయ్యలు వేస్తారా? మడ చెట్లు ఎందుకు అవి ఉండాలా? మనకు అవసరం ఉందా, అవసరం లేదా?
షార్ట్గా ఉంటుందని.
ఇప్పుడు కాదు, కొత్తగా కాదు, నిన్న మొన్న కాదు, గత 15 ఏళ్ళ నుంచి కొట్టేసింది కదయ్యా.
అంటే అడుగుకోవడం అంటే గోదావరి పట్ట కొట్టట్లేదండి మాకు.
మీరే పాతించారు?
మేమే పాతించాం, గవర్నమెంట్ ఏమి లేదు, మేమే.
వాటర్ నుంచి సెగ్రిగేట్ సాల్ట్.
మేడం దిగుతాయి, కాళ్ళు దిగిపోతాయి.
సాల్మెంటర్ కూడా ఉంటుంది సార్.
ఈ మలడల్లోకి వచ్చి అక్కడ చిక్కు ఉంటుంది అనమాట, అక్కడ పట్టేసుకుంటారు.
ఆటోస్ ఉన్నాయి మేడం. ఆటోస్ ఏంటంటే మేడం, మన భీమవరం కెనాల్ ఉంది మేడం, అక్కడ దాకా వచ్చింది.
అంటే అది సీజన్ కదా మేడం.
ఇంద్ర
బోట్స్ ఇక్కడ అరేంజ్ చేస్తా ఉంటున్నారు.
1 ఇయర్ సార్. నేను ఎప్పుడు 2000 పట్టాను సార్. 2013లో అప్పుడు.
చెరువులోది.
పోయికండి,
అది.
పోతలేదండి, ఎండిపోయినాక కింద పట్టుకెళ్తారండి పొయ్యిలో.
అసలు వచ్చింది. Super visuals.
చిన్నమైన లంక బీచ్లో లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి టర్టిల్స్, అంటే లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా సముద్రపు తాబేళ్ళు, ఆలివ్ రిడ్లే టర్టిల్స్, అంటే ఇవి ఎండేంజర్డ్ స్పీసీస్, షెడ్యూల్ 1లో ఉన్నాయి. ఇవి ఇక్కడ మన నర్సాపురం ఈ చిన్నమైన లంక ఏరియాకి వచ్చి గుడ్లు పెట్టడాన్ని గమనించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కిరణ్ గారి ఆధ్వర్యంలో ఇన్సిటు సైట్స్, అంటే ఎగ్స్ అన్నిటిని కూడా కలెక్ట్ చేసి ఒక ప్రొటెక్టివ్ ఎన్విరాన్మెంట్లో వాటిని ఉంచితే ఇక్కడ ప్రేస్ ఏదైతే కుక్కలు కానీ నక్కలు కానీ వాటిని తినేస్తాయో తినకుండా, తర్వాత మనుషుల నుంచి కూడా వాటికి ప్రమాదం లేకుండా ఒక వాచ్ అండ్ వార్డ్ పెట్టడం అయింది. పెట్టి వాటిలన్నింటినీ కూడా రక్షించడానికి ఫెన్సింగ్, తర్వాత కంటిన్యూస్ వాచ్ అండ్ వార్డ్ పెట్టడం జరిగింది. అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంతరించిపోతున్న ఈ సముద్రజీవి ఆలివ్ రిడ్లే తాబేళ్ళని సంరక్షించడానికి మన జిల్లాలో ఈ సముద్ర ఒడ్డున ఈ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని గమనించడానికి రావడం జరిగింది. మాతో పాటు revenue department, police department, excise, marine and fisheries department నుంచి కూడా అందరూ రావడం జరిగింది. అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా తీసుకోవాల్సిన యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. ఉదాహరణకి ఫిషరీస్ డిపార్ట్మెంట్లో కొన్ని నెట్స్ ఏదైతే ఫిషర్మెన్ ఇంతకుముందు వాడేసి ఉన్న నెట్స్ అన్నీ కూడా ఇంకా అక్కడే ఉండడం, దానివల్ల ఈ తాబేళ్ళు వాటిని చూసి రాకపోవడం, లేకపోతే రాలేకపోవడానికి అంతరాయం ఉండడం, వాటిలన్నింటినీ గమనించుకుని తీసి టైం టు టైం రిమూవ్ చేయాలని చెప్పడం. అట్లాగే ఇక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆకతాయిలు వచ్చి డిస్టర్బెన్స్ లేకుండా అవన్నీ కంట్రోల్ పెట్టడం ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మా సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇక్కడ కావాల్సిన పటిష్టమైన చర్యలు తీసుకోవడానికి దానికి కావాల్సిన సపోర్ట్ అంతా కూడా మేము ఎక్స్టెండ్ చేస్తున్నాము. వాటి రక్షణ కొరకే అన్ని రకాల చర్యలు చేపడుతున్నాం. ఫార్మర్స్ అందరూ కూడా ముందుకొచ్చి వాళ్ళ యొక్క కన్సెంట్ అంతా ఇవ్వడం అయింది. మధ్యలో కొంతమంది ఫార్మర్స్ అబ్జెక్ట్ చేయడంతో ఆగిపోయింది. తర్వాత వారందరితో కూడా మనం మాట్లాడి కన్విన్స్ చేసి ఈ రక్షణ కూడా డెలాయిట్ కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ మేడం గారి యొక్క ఇనిషియేటివ్తో టేకప్ చేస్తున్నాము. 1 కిలోమీటర్ గ్యాబియన్ వాల్ స్ట్రక్చర్ చేస్తున్నాం. దీనివల్ల భూమి అంతా కూడా కోతకు గురి కాకుండా అక్కడున్న ల్యాండ్ అంతా కూడా సముద్రపు అలల నుంచి రక్షణ కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళని కనుక మనం మాట్లాడిస్తే గత 25 సంవత్సరాలకి ఇప్పటికి కూడా చాలా వరకు ల్యాండ్ కోసుకుని వెళ్ళిపోయినట్టుగా ఇక్కడ పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఇంకా ముందు ముందు ఈ ల్యాండ్ అంతా కూడా ప్రొటెక్ట్ అవ్వడానికి చేపడుతున్న ఈ వాల్ తొందరలోనే స్టార్ట్ అవుతుంది. ఫండ్స్ అది 13.5 క్రోర్స్ అంటే అది మనకేమి ఇవ్వరు, అది కంపెనీ దగ్గరే ఉంటుంది. అది 13.5 క్రోర్స్ ఖర్చు పెట్టి ఆ వాల్ చేస్తున్నారు. ప్రస్తుతం 1 కిలోమీటర్ వాల్. ఓవరాల్గా 7.5 కిలోమీటర్ రిక్వైర్మెంట్ ఉంది. అయితే ఈ 1 కిలోమీటర్ అయినాక మిగిలింది కూడా వాళ్ళు దాని సాధ్యాసాధ్యాలు, ఫీజిబిలిటీ అంతా చూసి చేయడం జరుగుతుంది. టైం అది లిమిట్ అది మొదలు పెట్టాలి, ఇప్పుడు ఇమీడియట్గా మొదలు పెట్టాలి. ప్రస్తుతానికి అయితే ఇక్కడే ఉందండి. అంటే చాలా చోట్ల పెట్టినా కూడా అది దానికి సంబంధించి వాచ్ అండ్ వార్డు పెట్టాల్సిన ఉంటుంది. తర్వాత చాలా అంత ఫోకస్డ్గా మ్యాన్ పవర్ కానీ ఆఫీసర్స్ అంతా దృష్టి పెట్టి చేయాలి. ఇక్కడైతే మనం చేస్తూ ఉన్నాము. ఇక్కడ సక్సెస్ఫుల్గా ఇప్పుడు వరకు 4560 గుడ్లు పెట్టినాయి అలా గత 1 మంత్ నుంచి. ఇది ఏప్రిల్ వరకు కొనసాగుతుంది ఈ సీజన్. ఇంచుమించు ఒక 41 తాబేళ్లు వచ్చి ఇన్ని గుడ్లు పెట్టినట్టుగా మనకి రికార్డ్స్ ఉన్నాయి. కొన్ని తాబేళ్లు చనిపోయి కొట్టుకురావడం జరిగింది. ఇది అక్కడ ఒరిస్సా నుంచి అంతా మొత్తం కోస్ట్ లైన్ అంతా కూడా జరిగింది. దానికి కారణాలు అన్వేషిస్తున్నాం. దానికి పోస్ట్ మార్టం కూడా చేసి మనం పంపించాము.
క్యాలిక్యులేట్ చేశాను సార్.
హ్మ్.
బేస్డ్ ఆన్ that వాళ్ళని అడిగాను సార్.
హ్మ్.
14 సబ్ స్టేషన్లకి 42 మెగావాట్స్ సార్.
హ్మ్.
అందులో వీళ్ళకి ఇచ్చిన పోలవరం అని రెండు లేవు, రెండు సబ్ స్టేషన్స్కి ల్యాండ్ లేదు సార్.
రెండు లేవు సార్.
హ్మ్.
తక్కినవన్నిటికీ కూడా కారిడార్ ఇచ్చారు సార్.
నాకు అందుకు కాదని అడుగుతోంది. టెండర్ వచ్చిన తర్వాత ఎవరో ఒకడు వస్తారు ఏజెన్సీ కదా, ఏజెన్సీ ఎగ్జిక్యూట్ చేయాలి కదా.
ఎగ్జిక్యూషన్ అవును సార్, అవును సార్.
వాడికి టెండర్ కండిషన్స్ ఏంటి, టెండర్ టర్మ్స్ ఏంటి అంటున్నాను. వారికి క్వాంటిటీ ఆఫ్ మెగావాట్స్ ఇచ్చారా లేకపోతే ఎకరేజ్ ఇచ్చారా అని అంటున్నాను.
మెగావాట్స్
మెగావాట్స్ కదా. సే మాక్సిమం మీరు అంటున్న 3 మీటర్స్ వేసుకోవచ్చా?
ఎక్కువ ఉంటుంది సార్, 4 to 5, 6 meters ఇస్తాం సార్.
6 వేసుకుందామా? 6 వేసుకోండి పోనీ. సో 1200 స్క్వేర్ మీటర్స్ వస్తుంది అంతేనా? 1200 స్క్వేర్ మీటర్స్ అంటే ఎంత? Hardly 1/4 of an acre అంతేనా? 1/4 ఆఫ్ ఏకర్ అంటే ఎన్ని మెగావాట్లు వస్తుంది మీకు?
1/4 అంటే 1/4 1 మెగావాట్ అంటే
Not even 1 megawatt కదా. 1 మెగావాట్ చదివారా?
లెఫ్ట్ సైడ్ 208 మీటర్స్ అంటున్నారు.
208 మీటర్స్ అంటే length sir, width sir, width sir, Width sir.
And width sir, width sir, length కాదు సార్.
Width 208 metres అంటే ఇంపాసిబుల్. ఏం మాట్లాడు?
అంటే లెంగ్త్ ఆల్ అలాంగ్ సార్.
అన్నీ కలిపి సార్, అన్నీ కలిపి. అంటే ఒక్కొక్క లొకేషన్ 20 మీటర్స్ విడ్త్, ఒక్కొక్క లొకేషన్ 30 మీటర్స్.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. దారి సమస్య పరిష్కారానికి కృషి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పట్నం మాలిక్ ఫంక్షన్ హాల్ వెనుక వైపు కాలనీవాసుల దారి సమస్య పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. మంగళవారం ఆయన మాలిక్ ఫంక్షన్ హాల్ వెనుక వైపు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. 20వ తేదీ బీసీ కార్పొరేషన్ రుణాలకు ఇంటర్వ్యూలు ఎంపీడీఓ తాజ్ మహ్రూరా. బీసీ కార్పొరేషన్ రుణాలకు సంబంధించి మండలంలో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు ఈ నెల 20వ తేదీన ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు మండల పరిషత్ కార్యాలయంలో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ వెల్లడి. ఎదురస్ట్ బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.